ఈరోజు హోల్సేల్ మార్కెట్కి వెళ్ళాను, కూరగాయల మార్కెట్కి. అక్కడ హోల్సేల్ మార్కెట్లో కిలో టమోటాల ధర ఐదు నుంచి పది రూపాయల వరకు వేరీ అవుతుంది. బయట లోకల్ మార్కెట్లో కూడా పది రూపాయలు ఉంది. ఒక్కసారి ఆలోచించండి, రైతు పది రూపాయలకి ధరలు పడిపోతే మంచిదంటాం, పెరుగుతుంటే బాధపడుతుంటాం. కానీ రైతులు కూడా గిట్టుబాటు ధర రావాలి కదా. కొంతమంది రైతులు ఈరోజు టమోటాలు కొయ్యటం కూడా వేస్ట్ అనుకొని పొలాల్లోనే వదిలివేస్తూ ఉన్నారు. అలా ఎందుకు జరుగుతుంది? రైతులకు ఎన్నో చేస్తున్నామన్నారు, అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు, రైతు భరోసా, రైతు బంధు ఇలాంటివన్నీ చెప్తున్నారు. కానీ సన్నకారు చిన్నకారు రైతులు తమ యొక్క సాగుని, సేద్యాన్నంతా కూడా ఈ యొక్క వెజిటబుల్స్ మీద పెడుతుంటారు, కూరగాయల మీద. వాళ్ళు చిన్న ఎకరం అరెకరం లోపల సన్నకారు రైతులు. మరి వాళ్ళ గురించి మనం పట్టించుకుంటున్నామా? మనం అగ్రో ఇండస్ట్రీస్ ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ పెట్టి కోల్డ్ స్టోరేజ్లో ప్రభుత్వమే సన్నకారు రైతుల దగ్గర నుంచి ధర పడిపోతున్న సమయంలో తీసుకొని అదంతా కూడా మరలా టమోటా సాసుల కింద మనం వీటన్నిటిని కూడా టమోటా సాస్ కానీ మిర్చి సాస్ కానీ ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. మరి రైతుల గురించి మనం పట్టించుకోవద్దా? ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పొద్దా? ప్రభుత్వం చొరవ తీసుకోవద్దా?